పహల్గామ్ ఉగ్రదాడిని ప్రపంచ దేశాలు ఖండించాయి. ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు అనేక దేశాలు మద్దతు పలికాయి. సమర భేరీలోనూ మానవత్వాన్ని మర్చిపోలేదు ఇండియా. సామాన్య ప్రజానీకానికి ఎలాంటి హాని చేయలేదు. పాక్లో తలదాచుకున్న ఉగ్రవాదుల స్థావరాలపైనే మెరుపుదాడులతో విరుచుకుపడింది. దీంతో operation sindoor పట్ల ప్రశంసల వర్షం కురిసింది. కానీ ఆ రెండు దేశాలు బుద్ధి మార్చుకోలేదు. పాక్ తోక పట్టుకునే ఈదుతున్నాయి. దాయాదికి టర్కీ, అజర్బైజాన్ బాసటగా నిలిచాయి. పొలిటికల్ భారత్పై పాకిస్తాన్ టర్కీ డ్రోన్లతో దాడులకు తెగబడింది. దీంతో ఒక్కసారిగా భారతీయులందరూ విస్మయానికి గురయ్యారు. మనం చేసిన సాయాన్ని మరిచి మన శత్రు దేశానికి టర్కీ అండగా ఉండడంపై విమర్శలు వెల్లువెత్తాయి. రెండేళ్ల క్రితం 2023 టర్కీలో భూకంపం అతలాకుతలం చేసింది. ఆ దేశం తీవ్రంగా నష్టపోయింది. అలాంటి సమయంలో ఆర్మీని పంపి ఆపరేషన్ దోస్తు అంటూ అభయమిచ్చింది మోదీ సర్కార్. $845,590 విలువైన సామాగ్రిని అందజేసి రక్షణ చర్యలు చేపట్టింది.